మాది గ్రామం చిల్లాపురం, సంస్థ నారాయణపూర్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. మా బీఆర్ఎస్ మొత్తం మీద ఏదంటే అది మంచిగా కార్యక్రమాలు చేసాం సార్. సీసీ రోడ్లే కానీ, ఇంటింటికి నల్ల, ప్రతి ఒక్క ఐటమ్స్ మంచిగా చేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం ఆరు గ్యారంటీలు ఇచ్చింది, ఒక్కటి కూడా నెరవేరుస్తలేదు సార్.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఇలాంటి రోడ్ల పోటీ మట్టే కానీ, చెట్లే కానీ, సీసీ రోడ్లు సీసీ రోడ్లు వేసినాం, ఇంటింటికి నల్ల, ఇప్పుడు అండర్ డ్రైనేజీ, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఇంటి అది ఇది గ్రామ పంచాయతీలు, గ్రామ పంచాయతీ మా ఊళ్ళో లేకుండా గ్రామ పంచాయతీ కట్టినాం.
సార్, చిల్లాపురం గ్రామం అభివృద్ధిలో భాగంగా బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు మీ గ్రామ ప్రజలకు అందినాయా?
ప్రతి ఒక్కటి అందినాయి సార్, ఇంటింటికి అందినాయి.
ఏమేం పథకాలు అందినాయి?
ఏమేమి పథకాలంటే ఇప్పుడు ఇంటింటికి సార్ కళ్యాణ లక్ష్మి వచ్చింది, మళ్ళా ఇది రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, ఇంకా
షాదిముఖ కళ్యాణ లక్ష్మి వచ్చిందా? కేసీఆర్ కిట్టు.
కేసీఆర్ కిట్టు.
ఇప్పుడు ధరణి ప్రధానంగా భూ సమస్యలు ధరణి పోర్టల్ వల్ల భూ సమస్యలు తలెత్తినాయని రైతులు కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం?
అలా అయితే మాకు ధర వల్ల మంచిగానే అయింది సార్. ఇప్పుడు ధరని తీసేస్తే జర ఎఫెక్ట్ అవుతుంది అందరికీ, రైతులకైతే.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టినటువంటి మిషన్ భగీరథ పథకం అద్భుతమైన పథకం అని, అది ఇంటింటికి నల్ల నీళ్లు మన చిల్లాపురం గ్రామానికి అందుతున్నాయా?
అందరికి ఇంటింటికి అందుతున్నాయి సార్, ప్రతి ఒక్కరికి. అందని వాళ్ళు ఉంటే ఎవరైనా మళ్ళీ తిరిగి కూడా మళ్ళీ వేయించాం సార్.
మీ గ్రామానికి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది?
మా ఊళ్ళో ఇక్కడ ప చుట్టుపక్కల లచ్చమ్మగూడెం సార్, యాదవ్ అంటే మా ఊళ్ళో లేరు. ప్రతి ఒక్కరికి వచ్చినాయి సార్. ప్రతి ఒక్క పక్క ఊరే, హాఫ్ కిలోమీటరే మాకు. ఇక్కడికి వెళ్ళి ఇంటింటికి వాళ్ళ గొర్రెలు మాత్రం వచ్చినాయి సార్ ప్రతి ఒక్కరికి.
దళిత బంధు,
దళిత బంధు పేర్లు ప్రకటించరు అని మా ప్రభుత్వం రానందుకు తీసేశారు సార్.
బీసీ బంధు వచ్చిందా?
బీసీ బంధు కూడా వచ్చినాయి సార్, బీసీ బంధు వచ్చినాయి. మళ్ళీ కొందరు ప్రకటించరు, అవి రానియలేదు సార్ ప్రభుత్వం పోయినాక.
సార్, ప్రధానంగా రైతులు అంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు మన చిల్లాపురం గ్రామానికి ఏ విధంగా ఉంది? ప్రజల స్పందన ఎలా ఉంది ఆరు గ్యారెంటీల మీద?
ఆరు గ్యారంటీలు మేము మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు సార్, ఇంతవరకు ఏది లేదు. ఏమైనా ఒక కరెంట్ అన్నారు, అది కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు సార్. అందరు బిల్లే కడుతున్నాం, మావి కూడా ఉన్నాయి బిల్లులు కట్టి, అది కూడా రాలేదు సార్. బస్సులు అన్నారు, బస్సులో అదొకటి పెట్టిరు అని అది కూడా లొల్లి అవుతుంది సార్. రోజు చూస్తూనే మా ఎక్కినప్పుడల్లా బస్ స్టేజ్ కాడ బస్సు కూడా ఆపకుండా పోతుంది, పేరుకైతే పెట్టిరు అవి.
ఎంతోమంది చెప్తుంటారు, మేము చూస్తుంటాం సార్ ఇక్కడ వచ్చినప్పుడు.
ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు అమలు అవుతలేదా?
అది కొందరికి అవుతుంది, కొందరికి అవుతలేదు సార్. చాలా వరకు అయితే
ఐదు వందల సబ్సిడీ గ్యాస్కు అది
ఐదు వందల సబ్సిడీ కూడా చాలా వరకు కూడా ఏం లేదు సార్. అవి కొన్ని వచ్చినాయి, కొన్ని అయితే రాలే. కొందరికి అలా ఉన్న వాళ్ళకే పెట్టుకుంటారు. అవి కూడా మన చుట్టాలకి మాకైతే వస్తలేదు సార్. మేము బీఆర్ఎస్ కార్యకర్తలకైతే వర్తిస్తలేదు
సార్. రైతులు మన చిల్లాపురం గ్రామంలో రైతులు ప్రధానంగా ఆవేదన వ్యక్తం చేస్తారు సార్. రైతు బంధు రావట్లేదు అంటున్నారు, అలాగే రైతు రుణమాఫీ కూడా పూర్తి కాలేదు అంటున్నారు. మరి మీరు మీ పార్టీ పక్షాన ఏ విధమైన కార్యాచరణ ఉంటుంది?
మా దాని మీద మేము దా తప్పకుండా పోరాడతాం సార్. అవి అయితే అమలు చేస్తున్నారు, అవి మొత్తం ఇస్తలేరు సార్ ఇంతవరకు.
రైతులకు రుణమాఫీ జరిగిందని అంటున్నారు కదా ప్రభుత్వం.
లేదు సార్, జరగలేదు, అందరికి రాలేదు సార్. నేను కావాలంటే నేను చూపిస్తాను. కానీ
రైతు బంధు రైతు బంధు ఇప్పుడు వేస్తా అంటున్నారు. మరి
వేస్తా అంటారు, చెప్పుకుంటూ పోతున్నారు. కానీ సంవత్సరం వెళ్ళింది, ఇంతవరకు లేదు సార్. లేదు సార్.
ఇప్పుడు మన చిల్లాపురం గ్రామంలో త్వరలో స్థానిక సంస్థ ఎన్నికలు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లే పారుతున్నది. మరి ఈ మద్యం డబ్బును అరికట్టడానికి మీరు ఒక గ్రామ గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ తరఫున, మరి ఏ విధమైన సూచనలు ఈ గ్రామ ప్రజలకు మీరు ఇస్తారు?
మేము ఏమైనా సార్ గ్రామం అభివృద్ధి వరకు సహకరిస్తాము. కానీ మేము ఎంత ముందుకు ఎట్లా మెజార్టీతో గెలిచినాం, సర్పంచ్ గెలిపించుకున్నాం, ఎంపీటీసీ గెలిపించుకున్నాం, కానీ అంతకు డబల్ గెలి మెజార్టీతో గెలుస్తాం సార్ ఇప్పుడైతే ఇప్పుడున్న పరిస్థితులు అయితే.
మీరు మీ నారాయణపూర్ మండలంలో ఎన్ని కైవసం చేసుకోబోతున్నారు మీ పార్టీ తరఫున సర్పంచులు?
నారాయణ నారాయణపురంలో ఒక పన్నెండు వరకు చేపించుకుంటాం సార్ సర్పంచ్.
అధిష్టానం మీకు ఒక అవకాశం కల్పిస్తే ఈ చిల్లాపురం గ్రామానికి ఒక నాయకుడిగా మీరు ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు?
అభివృద్ధి ఇప్పటి వరకు చేసాం సార్ మనం. మేము ఇంతవరకు సీసీ రోడ్లు వేయించినాం, ఇప్పుడు అండర్ డ్రైనేజ్ చేయించినాం, ఏమన్నా వాటర్ లేకుంటే బోర్లు వేయించినాం. ఏడాది ఎంత దూరం ఉన్న బోర్లు నీళ్ళు పడ్డా ఊళ్ళకి మాత్రం మంచినీళ్ళు తెచ్చి తాగుతాం సార్. మా ప్రభుత్వంలో అయితే ఊళ్ళకి డోకా లేకుండా చేసాం సార్.
మరి మరి ఇంత అభివృద్ధి చేసినారు, మరి మీ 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 గత ప్రభుత్వ హయాంలో మీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది?
కారణం అంటే మేము మా కాడ మంచిగా చూపించినాం సార్. కాబట్టి కొందరు కొన్ని ఏరియాలలో కొన్ని మండలాలలో కొద్దిగా ఎఫెక్ట్ అయింది సార్, వ్యతిరేకం వచ్చింది. ఏంటంటే వాళ్ళు అన్ని గ్యారంటీలు ఇస్తాకే మేము గ్యారంటీ ఇవ్వకపోతాం వల్ల జర ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడ్డది సార్.
ప్రధానంగా ఈ గ్రామాలలో చూసుకుంటే బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగి ఆ ఉండడం వల్ల ప్రజలు ఆ మద్యానికి బానిస అయ్యి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి సార్. ఈ మద్యం అరికట్టడానికి, ఈ బెల్ట్ షాపులు అరికట్టడానికి ప్రస్తుత ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు అన్ని ఇక్కడ బెల్ట్ షాపులు లేకుండా తీసేసినాడు. అది ఎంతవరకు అమలవుతుంది సార్ ఇక్కడ?
బెల్ట్ షాపులు పేరుకే సార్, అవి మస్తుగా నడుస్తున్నాయి. ఏ ఊళ్ళో పోయినా ఎంతమంది అంటుంది.
అదేమైనా ఆయన చెప్పుకోవడం వరకే కానీ అరికట్టుడు ఏం లేదు సార్. ఏ ఊళ్ళో పోవాలన్నా ఎంత అంటే మందు ప్రతి ఒక్కరికి కొత్త పోతే వాళ్ళకైనా రోజు లోకల్ కొత్త వాళ్ళకి ఇయ్యరు, లోకల్ రోజు తాగుతూనే రోజు అయితేనే ఉంది సార్.
అంటే పూర్తిగా మరి అమలు కాలేదంటారా మరి బెల్ట్ షాపుల బంద్?
పూర్తిగా అమలు ఏం కాలేదు సార్, కాలేదు కాలేదు బంద్ కాలేదు.
అదే విధంగా యువత కూడా బాగా డ్రగ్స్కు బానిస అయ్యి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు చేసే పనుల్లో కూడా.